అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గత శుక్రవారం నాడు అంటే మార్చి పద్నాలుగున పద్దెనిమిదవ శతాబ్దం నాటి చట్టాన్ని ఎత్తివేసి వెనుజులాకు చెందిన క్రైమ్ సిండికేట్ గ్యాంగ్ సభ్యులను దేశం నుంచి పంపించి వేయాలని అనుకున్నారు. అప్పటికే ట్రంప్ రెండు విమానాల్లో రెండు వందల అరవై ఒక్క మంది వెనుజులాకు క్రైమ్ గ్యాంగ్ను సభ్యులను దేశం నుంచి పంపివేశారు. అయితే ఫెడరల్ కోర్టు ట్రంప్ చర్యలను తప్పుపట్టింది. వెనిజులా క్రైమ్ గ్యాంగ్ను బలవంతంగా దేశం నుంచి తరలించరాదని ఆదేశించింది. దీంతో ట్రంప్ స్వంతంగా తీసుకుంటున్న నిర్ణయాలకు మరోమారు కోర్టు అడ్డు తగిలినట్లయింది. ఇక వెనిజులా క్రైమ్ సిండికేట్ గురించి ఈ సందర్భంలో మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
ఇక అమెరికా విషయానికొస్తే ప్రపంచంలోని అన్ని దేశాలకు చెందిన వారు కలిస్తేనే అమెరికా అయ్యిందన్న విషయం తెలిసిందే. అమెరికా అభివృద్ధికి ప్రతి దేశానికి చెందిన పౌరులు ఇతోధికంగా పాటుపడిన వారే. వారిలో మంచివారుంటారు, కొందరు చెడ్డవారు ఉంటారు. అయితే అమెరికాలో కూడా కొన్ని దేశాలకు చెందిన క్రైమ్ సిండికేట్లుగా పనిచేస్తున్నాయి. ఒకప్పుడు షికాగో నగరాన్ని ఇటాలియన్ మాఫియా ఏలింది. గాడ్ ఫాదర్ సినిమాను చాలామంది చూసే ఉంటారు. ఇటాలియన్ మాఫియాను ఉద్దేశించి తీసింది ఈ సినిమా. అలాగే గాడ్ ఫాదర్ నావల్ కూడా చాలా ప్రాచుర్యం పొందింది. అలాగే ఇంగ్లీష్లో జేమ్స్ హెడ్లీ చేస్ నావల్స్ ఒకప్పుడు యావత్ ప్రపంచాన్ని ఉర్రూతలూగించింది. ఆయన రాసిన దాదాపు డెబ్బై ఎనభై నవల్లో చాలా వరకు హాలీవుడ్లో క్రైమ్ సినిమాలు తీశారు. ఆయన నావల్స్ ప్రేరణలో హిందీలో కూడా సినిమాలు తీశారు. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా వెనుజులా క్రైమ్ సిండికేట్ ఇప్పుడు తమ ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా పరిణమించింది. కాగా వెనుజులాకు చెందిన ట్రెన్ డి అరగువా అనే గ్యాంగ్ సభ్యులు గత ఏడాది సెప్టెంబర్లో అమెరికాలోని డెన్వర్లో బలవంతంగా ఒక అపార్ట్మెంట్లో భారీ ఆయుధాలతో చొచ్చుకుపోయి పెద్ద హంగామా సృష్టించారు. నగరం మొత్తాన్ని తమ అదుపులో తీసుకుని నానా బీభత్సం సృష్టించారు. ఇప్పుడు ట్రంప్ తన ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు. ఆ సమయంలో వెనుజులియన్ గ్యాంగ్ ఆగడాలను ఇక ఏమాత్రం సహించను, తాను అధికారంలోకొచ్చిన వెంటనే దేశం నుంచి వారిని తరిమేస్తారని హెచ్చరించాడు. చెప్పిన విధంగా ట్రంప్ గత వారం రెండు విమానాల్లో వెనుజులియన్ క్రైమ్ సిండికేట్ సభ్యులను దేశం నుంచి పంపించేశారు. ఇక వెనుజులాకు చెందిన ట్రెన్ డి అరగువా అనే గ్యాంగ్ సభ్యులు అమెరికాలో పెద్ద ఎత్తున క్రైమ్ సిండికేట్గా మారి డ్రగ్స్, ఎక్స్టోర్షన్స్ అంటే బలవంతపు వసూళ్లు, రేపులు, సెక్స్ రాకెట్లు నిర్వహిస్తున్నారు. ఈ గ్యాంగ్లకు చెందిన రెండు వందల అరవై ఒక్క మంది సభ్యులను గత శనివారం నాడు అమెరికా ప్రభుత్వం రెండు విమానాల్లో దేశం నుంచి పంపించేసింది. వారి కూడా మన ఇండియన్స్కు వేసినట్టుగా కాళ్లకు బేడీలు వేసి దేశం నుంచి తరిమేసింది. అయితే అమెరికా ఫెడరల్ కోర్టు ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టింది. అప్పటికి రెండు విమానాల నిండా ట్రెన్ డి అరగువా గ్యాంగ్ సభ్యులను పంపించేసింది. కాగా ఫెడరల్ కోర్టు నిర్ణయాన్ని అమెరికా ప్రభుత్వంపై కోర్టులో సవాల్ చేయనుంది. ఇదిలా ఉండగా White House press secretary Karoline Leavitt ఆదివారం నాడు కోర్టు తీర్పుపై స్పందించారు. ఓ సింగిల్ సిటీలో ఉండే ఓ సింగిల్ జడ్జి విదేశాలకు చెందిన టెర్రరిస్టులను విమానాల్లో తరలించడానికి వీల్లేదని చెబుతున్నారు. ఈ విదేశీ టెర్రరిస్టులు భౌతికంగా అమెరికా గడ్డపై నివసించడానికి వీలేదని తాము తేల్చి చెబుతున్నామన్నారు.
ఇంతకు వెనుజులాకు చెందిన అత్యంత ప్రమాదకరమైన ట్రెన్ డి అరగువా లేదా టీడీఏ సభ్యులెవరు అనే విషయానికొస్తే, టీడీఏ అంటే స్పానిష్ భాషలో అరగువా నుంచి వచ్చిన రైలని అర్థం. కాగా ఈ గ్యాంగ్ రెండు వేల పద్నాలుగులో సెంట్రల్ వెనుజులాలోని అరగువా రాష్ట్రంలో తోకోరోన్ జైల్లో ఏర్పడింది. ఈ గ్యాంగ్ పేరు పెట్టడానికి అసలు కారణం అక్కడి రైలు రోడ్డు కార్మికులు రైల్ రోడ్ కనెక్షన్ కారాకాస్ నుంచి అరగువా వరకు నిర్మించిన కార్మికుల యూనియన్ పేరుతో క్రైమ్ గ్యాంగ్ ఏర్పడింది. కాగా టీడీఏకు చెందిన క్రైమ్ బాస్లు డ్రగ్స్, కిడ్నాపింగ్ నెట్వర్క్ నడిపిస్తుంటారు. వీళ్ల బాస్లు జైల్లో కూర్చొని తమ గ్యాంగ్ను కంట్రోల్ చేస్తుంటారు. కాగా ఈ గ్యాంగ్ టోకోరాన్ జైల్లో మొత్తాన్ని తమ అదుపులో ఉంచుకుంది. కాగా టీడీఏ గ్యాంగ్ వ్యాపారాల విషయానికొస్తే జూ, డిస్కో, రెస్టారెంట్ బార్లు నడుపుతుంటాయి. అలాగే మర్డర్లు కానీ కిడ్నాప్ల ప్లాన్లు కూడా జైలు నుంచి చేస్తుంటాయి టీడీఏ గ్యాంగ్లు. అయితే రెండు వేల పదిహేడులో వెనుజులా తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. దీంతో టీడీఏ క్రైమ్ సిండికేట్ తమ క్రిమినల్ కార్యకలాపాలను పొరుగున ఉన్న కొలంబియా, పెరు, చిలీలకు విస్తరించింది. వీరి నేరాలు ఏ స్థాయిలో చేరాయంటే దేశం నుంచి పారిపోయిన ప్రెసిడెంట్ నికోలస్ మదురో ప్రభుత్వంలోని కీలక సభ్యులను కూడా రిక్రూట్ చేసుకుందని చెబుతున్నారు. కాగా నికోలాస్ మదురోను అక్కడి ప్రజలు డిక్టేటర్ అని విమర్శిస్తుంటారు. కాగా ఈ గ్యాంగ్ ప్రస్తుతం డ్రగ్ దందా నెట్వర్క్తో పాటు సెక్స్ ట్రాఫికింగ్ రింగ్స్ నిర్వహిస్తోంది. దక్షిణ అమెరికాలో వెనుజులాకు చెందిన పౌరులు ఎక్కడుంటే వారి నుంచి బలవంతంగా డబ్బు వసూలు చేస్తున్నారు. ఈ ఏడాది జనవరిలో చిలీ ప్రభుత్వం వెనుజులా ప్రభుత్వంపై మండిపడింది. అక్కడి ప్రభుత్వం టీడీఏ గ్యాంగ్తో చేతులు కలిపి వెనుజులాకు చెందిన మాజీ ప్రతిపక్ష నాయకుడు, మిలిటరీ ఆఫీసర్ రొనాల్డ్ ఒజేడాను హత్య చేయించిందని ఆరోపించింది. కాగా కాగా గత ఏడాది మార్చితో జడేజా మృతదేహం చిలీలోని శాంతియాగోలో కనిపించింది. కాగా జడేజాను టీడీఏ సభ్యులు కిడ్నాప్ చేసి హత్య చేశారని చిలియన్ పోలీసులు ఆరోపిస్తున్నారు. కాగా ఈ గ్యాంగ్లో సుమారు ఐదు వేల కంటే ఎక్కువ మంది సభ్యులున్నారని ఈ గ్రూప్కు సంబంధించి రోన్నా రిస్కూజ్ అనే రచయిత ఓ పుస్తకంలో పేర్కొన్నాడు. కాగా ఈ గ్రూప్ నికర ఆదాయం ఏడాదికి పదిహేను మిలియన్ల డాలర్లని చెబుతున్నారు. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే నూట ముప్పై కోట్ల వరకు ఉంటుంది. అయితే అమెరికాలో వెనుజులాకు చెందిన పౌరులు సుమారు ఎనిమిది లక్షల వరకు ఉంటారు. ఈ జనాభాతో పోల్చుకుంటే ఈ గ్యాంగ్ సభ్యులు కేవలం కొన్ని వందల సంఖ్యలో ఉంటారు. ఇక అమెరికా టీడీఏ సభ్యులను దేశం నుంచి ఎందుకు పంపించేయాలనుకుంటోంది అంటే ఆదివారం నాడు White House press secretary T D A gang గురించి ప్రస్తావించారు. ఈ గ్యాంగ్ వల్ల అమెరికాకు జాతీయ భద్రతకు పెను ముప్పు పొంచి ఉందని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. దేశంలో అత్యంత ప్రమాదకరమైన గ్యాంగ్, ఈ భూమండలంలో అత్యంత క్రూరమైన గ్యాంగ్ టీడీఏ అని ఆమె అభివర్ణించారు. వారికి రేప్లు చేయడం లేదా అరాచకం సృష్టించడం, హత్యలు చేయడం ఒక సరదా లేదా ఒక క్రీడ అని ఆమె అన్నారు.
ఇక టీడీఏ సభ్యుల అరాచకాల విషయానికొస్తే న్యూయార్క్లోని ఇద్దరు పోలీసు అధికారులను హత్య చేశారు ఈ గ్యాంగ్ సభ్యులు. అలాగే దక్షిణ ఫ్లోరిడాలో మాజీ వెనుజులాకు చెందిన పోలీసు అధికారిని హత్య చేసింది ఈ గ్యాంగ్. అలాగే టీడీఏ క్రైమ్ సిండికేట్ విషయానికొస్తే షికాగో నుంచి టెక్సాస్ వరకు వీరి ఆగడాలకు అంతే లేకుండా పోయింది. అలాగే అమెరికాకు చెందిన పోలీసులు టీడీఏ సభ్యులను New York, Pennsylvania, Florida, Texas, California నుంచి అరెస్ట్ చేశారు. ఇదిలా ఉండగా గత ఏడాది జూలైలో బైడెన్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఈ గ్యాంగ్ను ట్రాన్స్ నేషన్ క్రిమినల్ ఆర్గనైజేషన్గా గుర్తించింది. ఎల్ సాల్వెడార్కు చెందిన ఎంఎస్ థర్టీన్, ఇటలీకి చెందిన కమెర్రా గ్యాంగ్ల సరసన చేర్చింది. అమెరికాలో వీరి ఆస్తులను జప్తు చేసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంది. విదేశాలకు చెందిన గ్యాంగ్లు అమెరికాలో క్రైమ్ చేసినా లేదా అక్రమ కార్యకలాపాలకు పాల్పడితే ఇక ఏమాత్రం సహించనంటున్నారు ట్రంప్. అలాగే టీడీఏతో పాటు ఇతర గ్యాంగ్ లీడర్లను పట్టుబట్టిస్తే పన్నెండు మిలియన్ల డాలర్ల రికార్డును కూడా ప్రకటించింది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్. ఇక ఈ గ్యాంగ్లను గుర్తించడం ఎలా అన్న విషయానికి వస్తే ఈ గ్యాంగ్ సభ్యుల భుజాలకు ఓ గుర్తింపు టాటూ ఉంటుంది. దాన్ని బట్టి వీరు టీడీఏ గ్యాంగ్కు చెందిన సభ్యులుగా గుర్తిస్తారు. ఇక ట్రంప్ ప్రభుత్వం గ్రీన్ కార్డు ఉండి అక్కడ ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వానికి పన్నులు కట్టిన వారిని నిర్దాక్షిణ్యంగా పంపిస్తుంటే ఇక టీడీఏ గ్యాంగ్ ట్రంప్కు ఒక లెక్క అన్న టాక్ ప్రస్తుతం అమెరికాలో వినిపిస్తోంది. వెల్డన్ ట్రంప్ అంటున్నారు స్థానిక అమెరికన్ పౌరులు.